పొట్లకాయ పెరుగు పచ్చడి ఎప్పుడైనా తిన్నారా అనేది కామెంట్ చేయండి. చాలా మందికి అయితే అసలు పొట్లకాయ అంటేనే నచ్చదు. కొంతమందికి ఏమో పొట్లకాయ కర్రీ చాలా ఫేవరెట్ ఉంటుంది. పొట్లకాయ కర్రీలో పాలు పోసి వండుకోవడం నాకు తెలుసు, కానీ ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే నాకు అసలు తెలియని కూడా తెలియదు. మేము ఏటునారంలో ఉన్నప్పుడు ఇంకా మా ఓనర్ అక్క అయితే చెప్పింది ఈ ప్రాసెస్ అయితే. వాళ్ళు ఇంకా కోమటోళ్ళు అన్నట్టు వాళ్ళు బాగా చేసుకుంటారు ఈ రెసిపీ అయితే. ఇంకా నాకు రెసిపీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకా నేనైతే ఒకసారి ట్రై చేశాను. అసలు ఎట్లుంటుంది ఉడకబెట్టి పెరుగులో కలపడం ఏంటి అనేసి అనుకున్నాను, కానీ ట్రై చేద్దాంలే అనేసి ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే పండినవి అన్నట్టు పొట్లకాయలు అయితే. అంటే ఇంట్లో హోమ్ గార్డెనింగ్ చేస్తుండే వాళ్ళు. ఇంకా అక్కడ కాసిన పొట్లకాయలు ఒక రెండు ఇచ్చింది నాకు. ఇచ్చి ఇట్లా ట్రై చేయమని చెప్పింది. నేను ఎగ్జాక్ట్లీ ఇంకా ఆమె ఏది చెప్పిందో అదే చేశాను. అసలు రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి అయితే పొట్లకాయ పెరుగు పచ్చడి నా ఫేవరెట్ అయిపోయింది. కాకపోతే రెగ్యులర్గా తీసుకురాడు మా హస్బెండ్ అయితే, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఈ రెసిపీ చేస్తాను. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా ఈజీ. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో కొన్ని ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం మిక్సీ అయిన తర్వాత దాంట్లో అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇంకా పెరుగు కొంచెం చిలుక్కోవాలి. అలాగే పొట్లకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కొంచెం ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చిలుక్కున్న పెరుగులో అయితే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి కలుపుకోవాలి. దాని తర్వాత ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని సింపుల్గా పోపు పెట్టుకోవడమే. ఇంకా సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఏంటంటే ఒక 4-5 వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పెరుగు క్వాంటిటీని బట్టి మనమైతే కారం అడ్జస్ట్ చేసుకోవాలి. కారం అంటే పచ్చిమిర్చితోనే వస్తుంది అంతే. ఇంకా పోపు కూడా జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, పసుపు అంతే. ఇంకా ఏమైనా అవసరం లేదు. ఎంతో టేస్టీగా పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.